సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం సర్వేపల్లి పంచాయతీ పరిధిలో అక్రమ గ్రావెల్ గుంటలను పరిశీలించారు. తదనంతరం వారు మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలోని సర్వేపల్లి పంచాయతీ ఈదగాలి పంచాయతీ పరిధిలో అక్రమంగా అనుమతులు లేకుండా పేదలకిచ్చిన భూములను అతి తక్కువకే తీసుకుని భూములు ఇవ్వని వాళ్ళని బెదిరించి ఆ భూముల్లో కోట్ల రూపాయలు విలువ చేసే గ్రావెల్ను పదిహేను నుంచి ఇరవై అడుగుల లోతు తవ్వకాలు జరిపి కోట్లు గడించిన కాకాని గోవర్ధన్ రెడ్డి అండ్ టీం నేడు మీడియా ముందుకు వచ్చి సోమిరెడ్డి అవినీతి చూ చేశాడు అని మీడియా సమావేశాలు పెడుతూ ఉన్నారు. మిమ్మల్ని ఏమని పిలవాలో అర్థం కావడం లేదు. కాకాని అవినీతి చేసింది కాకాని, దోచుకున్నది దానికి ఆనవాళ్లు ఈ గోతులు. త్వరలోనే మీ అవినీతి అక్రమాలను బయటపెడతామన్నారు. ఈ కార్యక్రమంలో పెనిశెట్టి మహేష్, సందూరి శ్రీహరి, చల్లా చెంచయ్య, రామిరెడ్డి, మణి, ఏడుకొండలు సీనయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. పాఠ్య పుస్తకాల్లో మనమందరం కూడా అశోకుడు చెట్లు నాటించను, అశోకుడు చెరువులు తవ్వించను అనేటువంటి దాన్ని చదివి ఆనాడు తెలుసుకున్నాం. అయితే సర్వేపల్లి నియోజకవర్గంలో రెండుసార్లు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల చేత ఓట్లు ఇచ్చుకొని గెలిచి ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ఐదు సంవత్సరాలు అధికార పక్షంలోకి వచ్చి అరమంత్రి అయ్యి నేను నిజాయితీ పరుణ్ణి, నేను అవినీతి చేయలేదు, నేను పతితనే అని చెప్పి నా మీద అక్రమంగా కేసులు పెట్టారని చెప్పి డూప్ షాట్లు వేస్తూ ఓడిపోయిన బాధలో ఉన్నాడో లేకంటే ఆయన అవినీతి అక్రమాలు బయటపడతాయని చెప్పి షోలు చేస్తున్నాడో తెలియనటువంటి మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆయన చేసిన అవినీతి అవినీతి అక్రమాలకు ఆనవాళ్ళు ఇక్కడ ఉండేటువంటి ఈ గుంటలన్నీ కూడా వందల ఎకరాల్లో వందల ఎకరాల్లో ఎక్కడికో పోబడలే. సర్వేపల్లి పంచాయతీ, ఈదగాలి పంచాయతీకి సరిహద్దుల్లో ఉన్నటువంటి భూములన్నీ కూడా పేదలకు ఇస్తే ఆ పేదల దగ్గర వాళ్ళ నోరు కొట్టి కోట్ల రూపాయలు దోచుకొని ఆయన ఇష్టానుసారంగా ఆయన చేతి వాటాన్ని ప్రదర్శించి పరిమితులకు మించినటువంటి విధంగా గ్రావెల్ తవ్వకాలు జరిపినటువంటి వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి. అందుకే ఆయన కేజీఎఫ్ త్రీగా ఆయనకి నామకరణం కూడా చేయడం జరిగింది. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా గోవర్ధన్ రెడ్డి గారు, మీరు చేసిన అవినీతి అక్రమాలకు ఆనవాళ్ళు ఇక్కడే ఉన్నాయి, ఎక్కడికో బాబుళ్ళ. ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని అడ్డం పెట్టుకుని కోట్ల రూపాయలు దోచుకొని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వైసీపీ మీ పాలనలో అతి అవినీతి పరుడు, అతి అవినీతిగా కోట్లు సంపాదించిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి నెంబర్ వన్ నువ్వు. నువ్వు ఈరోజు ఏదో వైసీపీ పార్టీ ఓడిపోయింది కాబట్టి మళ్ళీ జిల్లా అధ్యక్షుడు అయినట్టున్నావు.
నువ్వు లేస్తే మీడియా సమావేశాలు పెట్టి ఇక్కడ కాలువలు మరమ్మతులు జరగలేదు, కాలువల్లో అవినీతి జరిగింది, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వందల కోట్ల అవినీతి చేశాడని చెప్పి చెప్తున్నారు. నూట ఇరవై రోజులు అయిపోయి నూట నలభై రోజుల దాకా ప్రభుత్వం ఏర్పడింది, కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కావచ్చు, మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధీనంలో కావచ్చు, ఎక్కడా కూడా రూపాయి కూడా అవినీతి జరగకుండా ప్రతి రూపాయి పేద బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడే విధంగా గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం, నియోజకవర్గాల అభివృద్ధి కోసం పంచాయతీలకు నిధులు తీసుకొచ్చే దాంట్లో వాళ్ళు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు ఈరోజు. అయితే నువ్వు మీ నాయకుడు ఈ సర్ ఈ రాష్ట్రాన్ని, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఈ నియోజకవర్గాన్ని నువ్వు కాకాని గోవర్ధన్ రెడ్డి నువ్వు సర్వనాశనం చేసేసి ఎక్కడ అభివృద్ధి చేయకపోగా ఎక్కడ అభివృద్ధి చేయకపోగా నీ కనుసన్నల్లో ప్రభుత్వ అధికారులను హింస పెట్టారు, పోలీస్ స్టేషన్లన్నీ ఆధీనంలో పెట్టుకున్నాం. ఎవరైనా సరే అయ్యా మా భూములు ఇయ్యి, ఎవరిచ్చారే ఎంత పర్మిషన్ అంటే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టి వాళ్ళని బెదిరించి కోట్ల రూపాయలు విలువ చేసే గ్రావెల్ మాఫియా దందా లీడర్ ఎవరైనా ఉన్నారంటే ఈ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో కాకాని గోవర్ధన్ రెడ్డి తర్వాతే. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, నీ అవినీతి అక్రమాలని త్వరలోనే బయటకు తీసి ఏదైతే పరిమితులకు మించి ఇక్కడ గ్రావెల్ తవ్వకాలు జరిగాయో ఈ ఆ సమయంలో ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకునేంత వరకు కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ ఎక్కడా కూడా వెనకడుగు వేయదు. నీ అవినీతి అక్రమాలని కూడా బయటికి తీసి నిన్ను జైలుకు పంపించేంత వరకు నేనైతే నిద్రపోను. నీకు చెప్పే ఆ రోజు కూడా మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నేను ఒకటే